తొమ్మిదవ శతాబ్దంలో బొంతరాళ్లతో నిర్మించిన ఈ ఆలయం ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది.
ఆసన గర్భితాం నౌసికాం సౌంకళాభిప్రతిం సౌవర్ణాం భరధారిణీం మృతాం నోతోజ్వలాం వందే పుస్తకపాసమంకుశరాం సద్ఘోషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాత్మకళాం శ్రీచక్ర సంచారిణీం.
Om Narayana Adinarayana. Hi friends, welcome to Telugu divine travel. నేను మీ శ్రీ. భారతీయ ఏకాత్మత కారణం ఈ దేశంలోని ఆధ్యాత్మికత, సంస్కృతి. పై రెండింటిని పోషించి అనుదినం మానవాళికి అందించేవి దేవాలయాలు. ఇవి మానవుని పశుత్వం నుండి మానవత్వానికి, అచ్చట నుండి దైవత్వానికి నడిపిస్తాయి. ఆలయం లేని గ్రామాలుండవు. ఆయా గ్రామాల్లో స్వయం వ్యక్తంగా కానీ ప్రతిష్ఠితంగా కానీ ఉన్న గ్రామ దేవతలు ఆయా గ్రామాలను పాలిస్తూ పూజలు అందుకుంటున్నారు. ఆంధ్రదేశంలో పవిత్ర పినాకిని నది, పెన్నా నది ఉత్తరముఖంగా ప్రవహించే ప్రాంతం నేటి Nellore పట్టణం. దీనిని పూర్వం సింహపురి, విక్రమసింహపురి అని పిలిచేవారు. బృహత్పల్లవరాజు సింహవిష్ణు పేరున గాని, జైన మతాచార్యుడైన సింహనంది పేరున గాని ఈ పట్టణం పేరు విక్రమసింహపురి అని వచ్చి ఉండవచ్చు. అనాదిగా ఈ సింహపురి ప్రాంతాన్ని కాపాడుతూ వస్తున్న పరాశక్తి జగన్మాత సింహపురి గ్రామ దేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి దేవి అమ్మవారు. క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దికి పండరంగడు Nellore ని జయించిన కాలానికి అమ్మవారి గుడిలో రాత్రిపూట యోగిని పూజ జరిగేదని, రాత్రి యోగినులు తల్లితో మాట్లాడేవారని, మాటలు విన్న తమిళ భక్తులు ఇరుక్కు ఆళ్ అంటే లోపల అమ్మ ఉంది అని చెప్పుకునేవారట. క్రమంగా అది ఇరుకాల, ఇరుకళల పరమేశ్వరిగా మారింది. నిదర్శనంగా నేటికిని యోగిని విగ్రహం ఉంది. గతంలో అమ్మవారిని వీరకాళీమాతగా పిలిచేవారు. క్రమంగా ఇరుకళల అమ్మవారిగా నామాంతరం చెందింది. ఇరుకళలు అంటే రెండు కళలు. శాక్తేయ ఉపాసకులకు, శైవోపాసకులకు అనుగ్రహ దేవతగా ఇరుకళల అమ్మవారిని ఉపాసిస్తారు. అమ్మవారు భక్తులకు సౌభాగ్యము మరియు ఐశ్వర్యము అనుగ్రహించు దేవతగా, అంటే లక్ష్మీ పార్వతి కలయికగా అమ్మవారిని కొలుస్తారు. పూర్వం వామ దక్షిణాచారాలు గుడిలో అలవాట్లో ఉండేవి. అందువలన శ్రీ ఇరుకళల పరమేశ్వరి అయ్యింది. నిదర్శనంగా ఇటీవల వరకు గర్భగుడిలో మధ్యశిల ఉండేది. అది జీర్ణోద్ధరణ సమయంలో తొలగించబడింది. ఇటీవల కాలం వరకు శ్రీ అమ్మవారి మూలమూర్తి మీద సూర్య చంద్రకిరణాలు పడేవి. కావున శ్రీ ఇరుకళల పరమేశ్వరి అయ్యింది. ఈ దేవస్థానం బొంతరాళ్లతో కట్టబడింది. Nellore పట్టణము చాలా ప్రాచీనమైంది. మౌర్య శాతవాహన కాలంలోనే Nellore జనావాసాలు ఉన్నట్లుగా మనకు పురావస్తు శాఖ ఆధారాల వల్ల తెలుస్తుంది. క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దం నాటికే పెద్ద పట్టణం ఏర్పడి రాజకీయ కేంద్రంగా గుర్తించబడినట్లుగా తెలియచుంది. mulapeta, పత్తేకాన్పేట, బారకాసు, కోటమిట్ట ప్రాంతాల్లో ఈ పట్టణం విస్తరించి ఉంది.
శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి ఆలయం Nellore పట్టణం mulapeta లో స్వర్ణాల చెరువు అని పిలువబడే Nellore చెరువు ఒడ్డున నిర్మించబడి ఉంది. ఈ స్వర్ణాల చెరువును కాకతీయ గణపతి దేవుడు నిర్మించాడని ప్రతాపరుద్ర చరిత్ర తెలుపుతున్నది. దేవాలయం మండపంలోను స్తంభములపై తెలుగు, తమిళ, దేవగిరి భాషల్లో ఉన్న శాసనాలు దేవాలయ నిర్మాణానికి సంబంధించిన చారిత్రక అంశాలను తెలుపుతున్నాయి. క్రీస్తు శకం పదమూడవ శతాబ్దంలో Nellore లో తెలుగు చోళరాజులు పరిపాలిస్తున్నారు. ఆ కాలంలో ఏర్పడిన రాజకీయ అస్థిరత వల్ల తెలుగు చోళరాజైన చోడతిక్క తమ సహాయార్థం దండెత్తి రావాల్సిందిగా ఓరుగల్లు పురాధీశ్వరుడైన కాకతీయ గణపతి దేవుని వేడుకుంటాడు. గణపతి దేవుడు మొదటిసారిగా క్రీస్తు శకం పన్నెండు వందల మూడో సంవత్సరంలో Nellore ప్రాంతంపై దండెత్తుతారు. అప్పటి నుండి దాదాపు క్రీస్తు శకం పదమూడు వందల పదిహేడు వరకు కాకతీయులు అనేక మార్లు Nellore పై దండయాత్ర జరుపుతారు. మరొక శాసనం ప్రకారం విజయనగర సామ్రాజ్య ప్రతినిధిగా ఉదయగిరిని పాలిస్తున్న సావన్న వడియుల కాలంలో క్రీస్తు శకం పదమూడు వందల అరవై నాలుగు అరవై ఐదు అధికారిగా కాంచనములు గారు అనే ఆయన ప్రతి శుక్రవారం సంత ఏర్పాటు చేసి సంతకు దేశ విదేశాల నుండి వచ్చే వర్తకుల నుండి వసూలయ్యే వర్తక సుంకాల్లో కొంత భాగం శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి అంగరంగ వైభవాలకు ఇచ్చేటట్లుగా కట్టడి చేశారు. ఈ దేవితో పాటు గుడ్లగూబ కూడా ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇటువంటిది ఎల్లోరాలోని పదహారవ గుహలో గజలక్ష్మి వద్ద చూడవచ్చు. ఈ విధంగా ప్రాచీన కాలం నుండి నేటి వరకు శ్రీ ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం పేరొందింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురావస్తు శాఖ ఈ ఆలయ పరిరక్షణ బాధ్యత స్వీకరించింది. నిర్వహణ బాధ్యతను రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ స్వీకరించింది. భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారమై ఉన్న ఈ అమ్మవారిని మీరు Nellore వస్తే తప్పక దర్శించుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. అలానే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి.